ఈరోజు వాక్య ధ్యానం. ఆ 7 రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను. మార్కు 8:6. ఇవ్వడం ఆశీర్వాదం. ఒకసారి యేసు అరణ్యంలో ప్రసంగం చేసినప్పుడు 3 రోజులుగా ప్రజలు ఆయన మాటలు వింటూ ఏమీ తినకుండా ఉన్నారు. యేసు కనికరపడి ప్రజలకు ఆహారాన్ని పెట్టడానికి శిష్యుల దగ్గర రొట్టెలు ఉన్నాయా అని అడిగాడు. వారు అంతమందికి ఎలా రొట్టెలు సిద్ధపరచగలరని ఆలోచిస్తూ ఉండగా కొందరు 7 రొట్టెలను యేసు శిష్యుల చేతికి ఇచ్చారు. వారు ఆ రొట్టెలను యేసుకు అందించారు. యేసు ఆ రొట్టెలను ఆశీర్వదించి విరిచి వడ్డించడానికి మరలా శిష్యుల చేతికే ఇచ్చాడు. వారు అక్కడ ఉన్న ప్రజలందరికీ ఆ రొట్టెలను పంచిపెట్టారు. రొట్టెలను ప్రభువుకు ఇచ్చిన వ్యక్తి మరలా ప్రభు దగ్గర నుంచి రొట్టెలు పొందుకోవడం ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రార్థన. దేవా, మా ఆత్మీయ ఆకలి దప్పులను తీర్చడానికి యేసును జీవాహారంగా మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆమెన్. నేటి సూక్తి: ఆశీర్వదించబడిన రొట్టె విరవబడుతుంది, విరవబడిన రొట్టె పంచిపెట్టబడుతుంది.